ఇంకా ఏం చెప్దాం?
మొట్టమొదటిసారి వస్తుంది.
జై కాంగ్రెస్. రేపు ఓరుగల్లు జనజాతరకు మొదటిసారిగా మా గౌరవనీయులు పిసిసి అధ్యక్షులు మరియు మన ముఖ్యమంత్రి వారు రేవంత్ అన్న గారు, రేవంత్ రెడ్డి గారు మొదటిసారిగా మా కాన్స్టిట్యున్సీకి అంటే జిల్లాకు అలాగే వర్ధన్నపేట నియోజకవర్గం సభకు రావడం చాలా ఆనందకరం. కావున మా యొక్క ప్రజలు, కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. కాబట్టి ఈ జాతరను, ఈ జన జాతరను సక్సెస్ చేయవలసిందిగా నా యొక్క కుటుంబం, కాంగ్రెస్ కుటుంబాన్ని కోరుకుంటున్నాను. అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క మహాసభకు తరలి వచ్చి కడియం కావ్య, డాక్టర్ కడియం కావ్య పార్లమెంటరీ అభ్యర్థిగా ప్రకటించింది కాబట్టి వారికి అందరి యొక్క ఆశీర్వాదాలు ఉండాలని, కాంగ్రెస్ కుటుంబం ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే బీజేపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆరూరి రమేష్ అనే వ్యక్తి ఒకసారి రిజెక్టెడ్ వ్యక్తి, మా వర్ధన్నపేటలోనే వారిని తిరస్కరించిండ్రు. తిరస్కరించినాక బీజేపీ వాళ్ళు వాషింగ్ మిషన్లు వేసి క్లీన్ చేసి తెచ్చిండ్రు. కానీ ఆ బురద అట్లనే ఉంది. ఆ వాషింగ్ మిషన్లో బురద కూడా పోలేదు. ఆ తెచ్చి మరి బీజేపీ పార్టీలో ఏ సిద్ధాంత ప్రకారంగా వారికి టికెట్ అలాట్ చేసిండో తెలియదు. ఎందుకంటే అందులో మరి శ్రేణులు, బీజేపీ శ్రేణులలో అభ్యర్థులు లేరా? కాబట్టి ప్రజలు ఒకసారి ఆలోచించండి, గమనించండి. ఇక్కడ ఒక మండలంలో అంటే వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలోనే భూములు కబ్జాలు చేసిన వ్యక్తిని ఇప్పుడు 7 నియోజకవర్గాలకు అభ్యర్థిగా ప్రకటించింది బీజేపీ. మరి అక్కడ పోయి అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది బీజేపీ యొక్క ఆలోచన ఎట్లా ఉందో, వారి యొక్క సిద్ధాంతాలు ఎలాగ ఉందో తెలిసిపోతుంది. ఎవరైతే భూ ఆక్రమణలకు, భూదందాలకు, రియల్ ఎస్టేట్ మాఫియాకు అన్ని పడిన వ్యక్తినే అభ్యర్థిగా ప్రకటించి 7 నియోజకవర్గాలకు ఇస్తున్నారంటే ప్రజలందరూ తస్మత్ జాగ్రత్త. మీ మీ భూములు, మీ మీ ఆస్తులు అన్నీ కాపాడుకోండి. కాకపోతే మీ అంతా తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఆల్రెడీ చెల్లని పైసా అయిపోయినరు, చెల్లని నోటు అయిపోయినరు. కాబట్టి ఈ యొక్క రేపు జరగబోయే కాంగ్రెస్ మహాసభను అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. అలాగే బీఆర్ఎస్ మీకు సంగతి తెలిసింది, చచ్చిపోయిన పాముని ఇంకా చంపలేము. ఆల్రెడీ కాంగ్రెస్ మీద అన్ని నిప్పునై కనికనే వస్తా అంటాడు. మా దగ్గర చాలా ఫైర్ ఇంజన్లు ఉన్నాయి, నువ్వు రా, నీ నిప్పు నీ కనికలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూస్తాం. అన్నీ ఈ యొక్క మహాసముద్రంలో కొట్టుకపోతారు. మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ అభ్యర్థులు లేకుండా వెతుకొని వెతుకొని ఒక ఇద్దరు చీకటి దోస్తులు కాబట్టి, బీఆర్ఎస్ బీజేపీ చీకటి దోస్తులు కాబట్టి ఒక డమ్మీ క్యాండిడేట్ని పెట్టిండ్రు. ఎవరో డాక్టర్ పేరు కూడా సుధీర్ కుమార్ అని పెట్టిండ్రు. ప్రజలు గమనిస్తున్నారు. తప్పనిసరిగా కాంగ్రెస్ను గెలిపించుకునే తపనతో ఉన్నారు. చాయ్ తాగితే మనకు ఎలా అయితే ఉత్తేజం వస్తుందో, రాహుల్ గాంధీ గారిని మనం ఈసారి ప్రధానమంత్రిగా కేంద్రంలో చూస్తే ఈ యొక్క తప్పనిసరిగా ఈ యొక్క అందరూ కూడా ఉత్తేజపరచవలసిన ప్రజలను ఉత్తేజపరిచి అందరినీ కూడా ఒక సంబంధ వర్గాలను అందరినీ కూడా తీసుకుపోయే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం పోతుంది. కాబట్టి వారు చేసిన న్యాయయాత్ర కానివ్వండి, లేక కన్యాకుమారి నుండి మొదలుకొని కాశ్మీర్ వరకు నడిచిన వారి యొక్క ఎక్కడైతే నఫరత్ కి బజార్ మే పూలోం కి బిచార్ రే హమ్ ప్రేమ్ కే బిచార్ రే కాబట్టి ప్రేమను పంచుతున్నాం కాబట్టి తప్పనిసరిగా ప్రజలు గమనిస్తున్నారు. ఈ యొక్క పాంచ్ న్యాయతో కూడా వస్తున్నాం కాబట్టి ప్రతి సంబంధ వర్గాలకు అందరికీ న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. తప్పనిసరిగా ఆ దిశగా కాంగ్రెస్ పోతుంది కాబట్టి రేపు వచ్చే జనజాతరకు, వరంగల్ జనజాతరకు అందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రావాలని కోరుకుంటూ మీ నాగరాజు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.